మార్పులు చేర్పులతో సర్దుబాట్లు, రీజనల్ కోఆర్డినేటర్లో స్వల్ప మార్పులు చేసిన cm jagan. అవును, ఏపీలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. సో సర్దుబాట్లు అయితే జరుగుతున్నాయి. రీజనల్ కోఆర్డినేటర్లే మార్పులు అయితే చేశారు. చెవిరెడ్డికి ఒంగోలుతో పాటు నెల్లూరు బాధ్యతలు కూడా అప్పగించారు. విజయసాయిరెడ్డికి ఏమో గుంటూరు, నరసరావుపేట, బాపట్ల బాధ్యతలు ఇవ్వడం జరిగింది. కర్నూలు, నంద్యాలకేమో రామసుబ్బారెడ్డిని కేటాయించడం జరిగింది. కడప, రాజంపేటకు సురేష్ బాబుని అయితే నియమించారు. విశాఖ ఉమ్మడి విశాఖ డిప్యూటీ జనరల్ రీజనల్ కోఆర్డినేటర్గా మంత్రి అమర్నాథ్ని అయితే నియమించడం జరిగింది. విజయవాడ నగర పార్టీ అధ్యక్షునిగా ఎమ్మెల్యే మల్లాదిని అయితే నియమించారు. ఇక కొలిక్కి వస్తున్న ఏడో జాబితా అనమాట. నో ఛాన్స్ ఎమ్మెల్యేలకు పార్టీ పదవుల్లో ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించారు. సార్వత్రిక ఎన్నికల సమరంలో తనదైన ఫార్ములాను అమల్లోకి తేవాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయించారు. ఎప్పటికప్పుడు వ్యూహాన్ని మార్చుకుంటూ ప్రతిష్టాత్మకంగా అడుగులు వేస్తున్నారు. తాను తీసుకున్న నిర్ణయాల పట్ల కొందరు వ్యతిరేకత వ్యక్తం చేసినా కూడా మరోసారి అధికార వర్గాలు చేపట్టే లక్ష్యంలో అంటే అధికార పగ్గాలు చేపట్టే లక్ష్యంతో వ్యూహరచన చేస్తున్నారు. పార్టీలో అసమ్మతులు ఇక్కడ చల్లారుతున్న నేపథ్యంలో తన వెంటే ఉండి విధేయత చూపుతున్న నో ఛాన్స్ సిట్టింగ్ ఎమ్మెల్యేలకు పార్టీ పదవిలో ప్రాతినిధ్యం కల్పించడం ద్వారా అసంతృప్తికి బ్రేక్ వేస్తున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో మొత్తం మీద చూసుకుంటే జిల్లాల పర్యటన కూడా చేయబోతున్నారు. cm jagan గారు అయితే జిల్లాల పర్యటనకు అయితే రాబోతున్నారన్నమాట. వచ్చే నెల ఐదు వరకు జిల్లాల పర్యటనలో ఉంటారని చెప్పేసి తెలుస్తుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.